హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను క్యాబేజ్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నానండి. ఇదైతే మాత్రం ఈవినింగ్ ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ట్రై చేయండి, భలేగా ఉంటుంది. స్పైసెస్ అనేవి ఎక్కువగా వేయకుండా చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. అలానే తినడానికి కూడా యమ్మీగా ఉంటుంది. క్యాబేజ్ అంటే భయపడకండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, అంత బాగుంటుంది. క్యాబేజ్ బాగా క్రంచీగా, అలానే క్యాప్సికమ్ కూడా క్రంచీ క్రంచీగా భలేగా ఉంటుంది. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను క్యాబేజ్ ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకైతే మిరియాల పొడి, అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ డైరెక్ట్గా ఈ విధంగా వేసుకోవడం వల్ల కాస్త ప్రాసెస్ కూడా లేట్ అనిపిస్తుంది. మీరైతే ఒక బౌల్లో వేసుకోండి, నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఒక బౌల్లోకి అన్ని గుడ్లు కొట్టుకొని వేసేసుకున్నారంటే సరిపోతుంది. తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మంచిగా ఈ విధంగా డ్రైగా అయ్యేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కాక ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, పచ్చిమిర్చి కాస్త వేగితే సరిపోతుంది. తినేటప్పుడు ఈ ఆనియన్ మంచిగా క్రంచీగా ఉండాలి, మరీ బ్రౌన్గా అయిపోకుండా. వేగాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము అలానే క్యాబేజీ రెండు వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇక్కడ ఈ క్యాప్సికము అలానే ఇది క్యాబేజ్ కూడా క్రంచీగానే ఉండాలి, అంటే మరీ ఎక్కువగా ఫ్రై చేసేయకుండా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకొని తర్వాత మొత్తం ఒకసారి బాగా టాస్ చేసేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే మిరియాల పొడి అలానే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మరో రెండు నిమిషాలు టాస్ చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాక సాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను vinegar, soya sauce, tomato ketchup, తర్వాత చిల్లీ సాసు, తర్వాత అయితే సెజ్వాన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం వెజిటేబుల్స్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉండనివ్వాలి. మంటనైతే సిమ్లో పెట్టుకొని మనం వేసిన సాసెస్ అన్నీ క్యాబేజ్కి అలానే క్యాప్సికమ్ కూడా పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎగ్ కూడా ఈ సాసెస్ అన్నీ బాగా పట్టేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడైతే వండుకున్నటువంటి రైస్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ అయితే వండుకున్నాను. ఈ విధంగా రైస్ వేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా రైస్ కూడా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక్క నిమిషం పాటు మంటను సిమ్లో ఉంచుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మళ్ళీ మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రాసెస్ కూడా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అస్సలు ఒక్కసారి కానీ ట్రై చేశారంటే మాత్రం అస్సలు మిస్ అవ్వరు, అంత బాగుంటుంది. ఏదైనా బాగా ఈవినింగ్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఎలా తిన్నా బాగుంటుంది. లంచ్ డిన్నర్లో కానీ లేదా ఈవినింగ్ స్నాక్ టైంలో తిన్నా చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్తో కాకుండా మీడియంగా స్పైసెస్ ఉంటుంది. అలానే పిల్లలు తినగలిగేంత విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిల్లలకైతే మాత్రం టొమాటో సాస్తో ఇచ్చారంటే తప్పకుండా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా అయితే ట్రై.